ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని రక్షిస్తుంది. రామానంద స్వామి, కొయ్యూరు సీఐ శ్రీనివాసరావు, ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్ వెంకటరమణ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శరభన్నపాలెం గ్రామంలో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కృష్ణాపురం ఆశ్రమాధిపతి రామానంద స్వామి, కొయ్యూరు సీఐ బి శ్రీనివాసరావు, ప్రధాన వక్త ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్ వెంకటరమణ మాట్లాడుతూ హిందూ ధర్మం సనాతనమైనదని అన్నారు. చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు బానిస కాకుండా ప్రతి ఒక్కరూ కల్మషం లేని హృదయాలతో జీవించాలని సూచించారు. ప్రపంచ దేశాల్లో భారతదేశం మహోన్నతమైనదని పేర్కొన్నారు. ఒక్కరినే దేవుడిగా పూజిస్తూ ఆరాధిస్తూ ఒకే గ్రంథం కలిగినది మతమని, కానీ హిందూయిజం అనేది మతం కాదని ధర్మమని తెలిపారు. నాలుగు వేదాలు, అనేక ఉపనిషత్తులు, ముక్కోటి దేవతలను పూజించేది ఆరాధించేది భారతదేశంలోని హిందువులేనన్నారు. ఇతరులకు హాని తలపెట్టకుండా చట్టాలను గౌరవిస్తూ నడుచుకోవడమే ధర్మాన్ని పాటించామని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, కుటుంబ వ్యవస్థకు విలువలు ఇవ్వాలని సూచించారు. స్వదేశీ వస్తువుల వినియోగం, వాడకం అలవర్చుకోవాలని తెలిపారు. పర్యావరణ హితం కోరుతూ ప్లాస్టిక్ను నియంత్రించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలు ధార్మిక సంస్థల ప్రతినిధులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పోలీస్ శాఖలో ఉన్నటువంటి మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం ఏదైతే హిందూ మత సమ్మేళనం అని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. హిందుత్వం మరియు సమాజం భద్రతకు సంబంధించిన విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి అని చెప్పి ఈరోజు నేను ఈ కార్యక్రమంలో భాగస్వామిని అయ్యాను. మతం ధర్మం ఉంటుంది, ధర్మాన్ని తెలియజేస్తుంది. చట్టం ప్రవర్తన తెలియజేస్తుంది. ఎక్కడైతే ప్రజలందరూ కూడా చక్కగా ధర్మాన్ని పాటిస్తూ చట్టాన్ని గౌరవిస్తూ ఉంటే ఆ సమాజం అభివృద్ధి చెందుతుంది. మతం కూడా ధర్మాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఆ ధర్మం ఉన్నటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా అందరూ కూడా పాటించి క్రమశిక్షణతో ఉండి సమాజానికి అభివృద్ధి అయ్యేటట్లుగా ఉండాలని పిల్లలకి అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే దేవాలయంలో దీపం వెలిగించడం ఎంత పవిత్రంగా ఉంటుందో అదే రకంగా మన హృదయంలో కూడా మంచిని, మంచి ప్రవర్తనని మనం పెట్టుకోవడం మూలంగా అంతే ఆనందంగా ఉంటుంది. అందరూ కూడా సహృదయంతో ఉండాలని హిందూ మతం చెప్పినటువంటి ధర్మ ధర్మో రక్షిత రక్షిత అంటే మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని తెలియజేసింది.
భూమి మీద నడిచాడు అని.
ఈ దేశంలో ప్రపంచ పటంలో భగవంతుడు ఒక మానవ రూపంలో పుట్టి ధర్మం ఎలా బతక ఎలా ఉంటుంది, ధర్మం అంటే ఏమిటి చెప్పినటువంటి గడ్డ మంది. మన దేశంతో పాటు ప్రపంచంలో ఇంకో రెండు మూడు ధర్మాలు కూడా ఉన్నాయి. ఒకటి గ్రీకు, ఇంకోటి రోమన్ సామ్రాజ్యం. వాళ్ళు కూడా సూర్య భగవానుణ్ణి, సూర్యుణ్ణి దేవు దేవుడిగా పూజించినటువంటి సమాజం వాళ్ళు కూడా. ఇవాళ ప్రపంచ పటంలో మనం గమనిస్తే గ్రీక్ గ్రీక్ కానీ రోమన్ సామ్రాజ్యం కానీ లేదు. కానీ హిందూ దేశం శాశ్వతంగా బ్రతికి ఉంది. కారణం అనేకం కావచ్చు. కేవలం ఒక జాతి యొక్క దండయాత్ర కారణంగా ప్రపంచ పటం నుంచి గ్రీక్ సామ్రాజ్యం, రోమ్ సామ్రాజ్యం పోయింది. కానీ భారతదేశం హిందుత్వం ఇప్పటికి కూడా శాశ్వతంగా నిలబడి ఉంది. దానికి కారణం ఏంటి? దీనికి కారణం నాలుగు విషయాలు. ఈ దేశంలో ఉన్నటువంటి గురుకుల విద్యా విధానం అంటే చదువు. ఆ రోజుల్లో మన యొక్క తాత ముత్తాతలు మన యొక్క వారసత్వం చదువుకున్నటువంటి చదువు. చిన్న ఇక్కడ.
భక్తి ఛానల్ ఎంతో మంది పురాణాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. యూట్యూబ్లో కొడితే మీకు అనేక విషయాలు మీకు తెలుస్తాయి. కానీ మనం అటువంటి మంచి విషయాలు మానేసి చెడు విషయాలు చూడటం వలన మన సంతతి కూడా చెడు భావాలతో ఉంటూ ఈ రోజున అనేక మంది అనేక ఇబ్బందులు ఉంటున్నారు. అటువంటి సంస్కృతిని మనం దూరంగా పెట్టుకుని మన సమాజము, మన కుటుంబము, మన కుటుంబం బాగుండాలంటే మనం ఏం చేయాలి, దాని మీద బాగా అవగాహన ఉండాలి. అటువంటి అవగాహన లేకపోవటం వల్లనే ఎన్నో చోట్ల ఎన్నో రకాల ఇబ్బందులు. ఎంచేదంటే కుటుంబ వ్యవస్థలో ఆడవాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది మగవాళ్ళకు ఉండదు. కాబట్టి కుటుంబాన్ని నడపవలసింది ఎవరు? ఆడవాళ్లే. అందుకే మన హిందూ ధర్మం ఏం చెప్తుంది? మాతృదేవో భవ, తల్లికి దండం పెట్టండి అంటున్నారు. మనం ఎవరన్నా ఎవరి పిల్లన్నా రోజు ఎప్పుడన్నా మన తల్లి తండ్రికి దండం పెడతాం అలవాటు చేశారా? ఎవరూ చేయలేదు, వాళ్ళకి తెలియ తెలియదు. ఏం చేద్దాం, మన సంస్కృతిని మనమే పాడు చేసుకుంటున్నాం, ఎవరు పాడు చేయట్లేదు. ఏం చేద్దాం, మనము చెడు సీరియల్స్ చూడటం వలన, చెడు సినిమాలు రావటం వలన మనకి యాంత్రికంగా.